ఎక్కువ గాలిని బాడీ లోపలికి తీసుకోవడానికి మన ఫేస్లో ఉన్న రెండు దవడలను బాగా తెరిచి, నోరు తెరిచి ఎక్కువ గాలిని లోపలికి తీసుకుంటాం. ఇలా చేసేదే ఆవులింత. ఆవులింతని ఇంగ్లీష్లో యానింగ్ అంటారు. ఈ ఆవులింతలు అనేవి అందరికీ వస్తాయి. ఈవెన్ పిల్లులు, కుక్కలు, అలాగే అనేక ఇతర జంతువులు కూడా ఆవులిస్తాయి. కొందరు ఎవరైనా ఆవులిస్తే వాళ్ళని చూసి చిరాగ్గా మొహం పెడతారు, మరీ కొండగుహలాగా నోరు తెరవాలా అని. నిజమే, ఆవులింతలు రావడం అనేది సహజం. కాకపోతే ఆవులిస్తున్నప్పుడు నోటికి చెయ్యిని అడ్డం పెట్టుకుంటే మంచి అలవాట్లు అనిపిస్తుంది, డీసెంట్గా కూడా ఉంటుంది. ఇక ఆవులింతలు ఎందుకు వస్తాయి అనే విషయానికి వస్తే, ఆవులింత ఆరోగ్యానికి గుర్తు. ఇది మనలో జరిగే శారీరక మానసిక స్థితులకు ఒక ఇండికేషన్ లాంటిది. ఆవులించినప్పుడు బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. మెడ, చెస్ట్ అలాగే ఇతర కండరాలు సాగుతాయి, ఎక్స్పాండ్ అవుతాయి. ఇలా జరగడం వలన మన బాడీకి ఎంతో మంచి జరుగుతుంది. ఈసారి మీరు ఆవులించినప్పుడు గమనించండి ఎంత రిలీఫ్గా ఫీల్ అవుతారు అనేది. మన శరీరానికి ముఖ్యమైనది గాలి. దాన్ని ముక్కుతో పీలుస్తాం కదా. గాలిలో ఆక్సిజన్ ఎక్కువగా ఉంది. నిజానికి ఆక్సిజనే మనకు కావాల్సింది. మనం గాలి పీల్చగానే దానిలోని ఆక్సిజన్ మనం తిన్న ఫుడ్ని ఎనర్జీగా మారుస్తుంది. దాంతోపాటు హైడ్రోజన్ తోటి కార్బన్ తోటి కలుస్తుంది. అలా కలిసి నీటిని, కార్బన్ డైఆక్సైడ్ని ఏర్పాటు చేస్తుంది. నార్మల్గా మనం నిద్రపోకుండా మెలకుగా ఉన్నప్పుడు నిమిషానికి దాదాపు పదహారు సార్లు గాలిని పీలుస్తాం. అప్పుడప్పుడు అలసిపోతూ ఉంటాం కదా, అలాంటప్పుడు విసుగ్గా కూడా అనిపిస్తుంది. చిన్న చిన్న వాటికి కూడా విసుక్కుంటూ ఉంటాం. ఆతృత అనే మానసిక ఆందోళనకి గురి అవుతూ ఉంటాం. అలాంటి పరిస్థితుల్లో మన శ్వాసక్రియ జరగాల్సినంత వేగంగా జరగదు. అప్పుడు శ్వాసక్రియ జరగాల్సినంత వేగంగా జరగకపోవడం వల్ల మన శరీరం లోపలికి కావాల్సినంత లేదా చేరాల్సినంత గాలి చేరదు. అప్పుడు గాలి సరఫరా లేదా సప్లై అనేది తగ్గిందని మెదడు గుర్తిస్తుంది. తెలిసిందే కదా, మన మెదడే మన బాడీ పార్ట్స్కి ఇన్స్ట్రక్షన్స్ని ఇస్తుందని. అలా బ్రీతింగ్ సరిగా చేయలేని పరిస్థితుల్లో బాడీలో గాలి సరఫరా తగ్గినప్పుడు మన మెదడు ఎక్కువగా గాలిని తీసుకురా అని మన శ్వాసక్రియను ఆజ్ఞాపిస్తుంది. శ్వాసక్రియ అంటే రెస్పిరేటరీ సిస్టమ్. ఇక మన బ్రెయిన్ నుండి ఆర్డర్ పాస్ అయ్యాక చేయాలి కదా మరి. అందుకని ఎక్కువ గాలిని లోపలికి గ్రహించడానికి రెండు దవడలను ఓపెన్ చేసి నోరు బాగా తెరుచుకునేటట్లుగా చేసి బాగా గాలిని పీల్చుకుంటాం. ఇలా చేయడాన్నే ఆవులింత అంటారు. సింపుల్గా చెప్పాలంటే మన బ్రెయిన్కి కావాల్సినంత ఆక్సిజన్ సప్లై అందనప్పుడు మన బ్రెయిన్ మన రెస్పిరేటరీ సిస్టమ్కి బాగా గాలిని తెమ్మని డిమాండ్ చేస్తుంది. అలాంటప్పుడు ఎక్కువ ఆక్సిజన్ని గ్యాదర్ చేయడానికి మన బాడీలో జరిగే ప్రక్రియే ఆవులింత. ఈసారి ఆవులించినప్పుడు మీ బాడీలో ఏం జరుగుతుందో గమనించండి. వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో ఇన్ఫర్మేటివ్ టాపిక్స్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.